మరి నేను ఎప్పుడు అనుకుంటా చాలా యూట్యూబర్స్ కూడా, అంటే రాష్ట్ర పక్షగా ఉండి పక్ష ముఖ్యమంత్రి మహా మూర్ఖ, అలాగే జనమెరిగిన జన జగమెరిగిన జగన్ నాటక ముచ్చి మూతి ముద్రష్టక, అలాగే రాష్ట్రానికి యువతను మరి ఈ యొక్క నమ్మించి ఈ యొక్క ఏదైతే గంజాయి డ్రగ్గులకి బానిసలు చేశారో మరి వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? పిఎస్సి రద్దు చేస్తానని ఉద్యోగులకి మాట ఇచ్చాడు. మరి ఆ మాట తప్పినందుకు వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకుంటే రాష్ట్రం రాష్ట్ర రాజధాని లేకుండా మూడు రాజధాని పేరుతో మరి అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతుల్ని అపహాస్యపాలు చేస్తూ వాళ్ళు చేసే ఉద్యమానికి అడ్డంకాలు కల్పిస్తూ మరి పైశాచిక ఆనందం పొందుతున్నాం మన రైతులకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ఈ యొక్క ఏదైతే వ్యవసాయ శాఖ ఉందో దాన్ని నిర్వీర్యం చేసేసి మన రాష్ట్రం రైతుల అప్పుల్లో ఆత్మహత్యల్లో దేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన ఆ రైతులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ఈ యొక్క మన ధరలు ఆకాశానికి అంటుకున్నాయి. ఇవాళ మన విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు ఏడు సార్లు పెంచాడు, అలాగే మన ఈ ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచాడు, పెట్రోల్ ఛార్జీలు మరి డీజిల్ ఛార్జీలు అయితే రేట్లు అయితేనేమి, అలాగే ఈ కంటి పన్ను, నీటి పన్ను, ఆస్తి పన్ను, చివరికి చెత్త మీద కూడా పన్నులు వేశాడు. అవన్నీ మరి తగ్గించడానికి సిద్ధమా? రోజు వచ్చింది, నీ అహం మెడలో వంచే రోజు వచ్చింది. ఈ అణువణువులో నిండిన అరాచకం అంతమొందించే ఎన్నికల యుద్ధం మొదలైంది. నేను నేను అని విర్రవీగే నీ అధికార మతమే నీ నడుమను విరిచి నీ కొమ్మలు మంచి నీ బ్రతుకు ఏపాటికో చెప్పే సునామీ యుద్ధం రాబోతుంది.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, S B I bank road, Venkataramapuram, Nellore.